నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
నమస్తే అండి.
పైడితల్లమ్మ.
పైడి తెల్లమ్మ. అబ్బాయి ఎవరు?
మా అబ్బాయి అండి.
మీ అబ్బాయేనా? మీ పేరు?
గంగులు మేడం.
గంగులు గారు. ఈ ఇల్లు మీదేనా?
మాదే
మాదే అండి.
సొంత ఇల్లేనా?
సొంత.
మీ కాలుకి ఏమైంది?
యాక్సిడెంట్ అయింది మేడం.
ఎన్నాళ్ళ క్రితం?
11 సంవత్సరాలు అవుతుంది మేడం.
11 ఏళ్ళు అవుతుందా?
డేట్ చెప్పు.
పెళ్ళయిందా మీకు? మీ వైఫ్ ఏది?
లేదు మేడం, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయారా? యాక్సిడెంట్ అయిన ఎన్నాళ్ళకి వెళ్ళిపోయారు?
యాక్సిడెంట్ అయిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత వెళ్ళిపోయింది.
సంవత్సరానికే వెళ్ళిపోయారు. పిల్లలు ఉన్నారా మీకు?
లేదు మేడం, పాపడు చనిపోయింది.
పిల్లలు లేరు. ఓకే, పిల్లలు ఉండుంటే ఉండునేమో. ఎందుకు వెళ్ళిపోయింది అడిగారా?
గొడవ ఆడుకుని వెళ్ళిపోయింది.
అంటే ఎలా, దేనికి గొడవ?
మరి ఇంకా నేనేం పెంచలేనేమో అనుకుని వెళ్ళిపోయింది మరి.
బయటికి వెళ్ళి పని చేయలేరని.
మామూలు గొడవ అయింది, నైట్ మొగ్గేసి వెళ్ళిపోయింది అంతే.
అప్పటి నుంచి ఇప్పటివరకు రాలే, 11 ఏళ్ళుగా. మరి మీ పరిస్థితి ఏంటి? బయటికి వెళ్ళి ఏదైనా పని చేయటం అలా?
పని చేయలేము.
సైకిల్ అయితే తొక్కగలుగుతారా?
వెహికల్ అయితే తీస్తాం కానీ
వెహికల్ తీస్తారు.
స్కూటీ అయితే
స్కూటీ అయితే తీయగలరు. అవును, స్కూటీ అయితేనే తీయగలుగుతారు. వేరే పెద్ద బండి అంటే హ్యాండిల్ చేయలేరు. మరి ఏం పని చేస్తున్నారా?
ఏం పని లేదు.
ఏం పని
ఏం పని లేదు.
పెన్షన్, ఆ పెన్షన్ బట్టి బతకడం.
ఇంట్లో.
ఓన్లీ పెన్షన్ ఒకటే ఆధారం.
అదే
అదే నాకు బాధ అమ్మ, ఒక్కోసారి ఉండలేను, గుండెల బాధ.
మీకు గుండెల్లో నొప్పి ఉందా? మీ భర్త ఎలా చనిపోయారు? నాన్నగారు ఎలా చనిపోయారు?
అప్పుడే చిన్నప్పుడే
నేను చిన్నప్పుడు చనిపోయాను.
మీరు చిన్నప్పుడే. అబ్బా,
అలా కూలి పనికి వెళ్ళి పెంచుకొచ్చాను కుర్రోడు.
మీ ప్రాణానికైతే సుఖం లేదు. భర్త బాబు చిన్నప్పుడు చనిపోయాడు.
చనిపోయాడు.
ఈ పిల్లడికి పరిస్థితి ఏమో ఇలా అయిపోయింది. సరే, కొడుకు ఏదో ఉన్నాడు, తోడున్నాడు, పెంచి పోషిస్తాడు అనుకుంటే మళ్ళీ కొడుకు కూడా మీకు భారంగానే ఉన్నారు.
పిల్లలు
మీకు కష్టం అనిపిస్తుందా పాపం?
పర్లేదండి, అలవాటు అయిపోయింది. అంతా మన కష్టం, చిన్న బాధ ఉంటుంది మన ఈ లైఫ్ మరి ఇంతే మరి అనుకుని అన్నయ్య తమ్ముడు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసుకుని బతికేయడం.
ఇంకా మీకంటే ఇంకా మళ్ళీ ఇంకో పెళ్లి కూడా ఈ టైంలో ఆలోచన అంటే కష్టం.
కష్టమే.
మీకు పెన్షన్ వస్తుందమ్మా? మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
మీ ఇద్దరు పెన్షనా మీకు ఆధారం?
ఆధార్
ఒకటి తీసేస్తామన్నారు.
ఏమ్మా
ఒక ఇంట్లో 2 పెన్షన్లు ఉండకూడదండి, తీసేస్తామన్నారు.
ఉండకూడదని తీసేస్తారన్నారా? అయితే మీ ఇద్దరిలో ఇంకొకరు పెన్షన్ ఎగిరిపోతుంది, అప్పుడు తిందే ఉండాలి.
వెళ్ళిపోద్ది.
ఇంకా గంగుల్లో మరొక స్పెషాలిటీ ఏంటంటే <laughs>
డబ్బులు
వచ్చిన నీకు ఎంత వస్తుంది గంగులు గారు?
5,000.
5,000 వస్తుంది. 5,000లో ఏం చేస్తారు మీరు?
పిల్లలు, చిన్న పిల్లలకి సెకండ్ మా తమ్ముళ్ళకి ఇచ్చేగా
మీ తమ్ముడికి ఎంత ఇస్తారు?
పిల్లలకి
మామూలు ఇల్లు కోసం అని ఎంతో కొంత దాచుకుంటాను నెలకి. ఆ ఇచ్చాక మా ఖర్చులు పోగా పిల్లలకి ఉంటే ఎంతో కొంత ఇస్తుంటాను.
200 ఇలాగ ఆ పిల్లలు
నెలకి మళ్ళీ 200-300 మళ్ళీ పిల్లలకు ఖర్చు పెడతారు. సో ఎంత గొప్పలండి, ఎవరున్నారండి అసలు ఇలా ఆలోచించే వాళ్ళు? అమ్మ ఇస్తారా నిజంగానే?
నిజంగా ఇస్తారు మేడం.
అందరు వినాలి కదా, మనిషికి 100 200 ఇస్తారు
ఉన్న దాంట్లో
ఇస్తారమ్మా.
ఎంత ఇస్తారు?
ఒక్కొక్క మనిషి.
అంటే 200-300 ఇస్తారు మేడం అలాగా
ఆహా,
ఆ పిల్లలకి 200
పిల్లలకి. ఇంకా ఇంకా తర్వాత తమ్ముడు కూడా కొంచెం బాగా పేషెంట్ అనమాట. వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్గా ఆ పెన్షన్ వచ్చేటప్పుడు ఏదైనా కూరన్నారు అలాంటిది కూడా తెచ్చి పెడతారు.
అదే అదే అదే. సో ఇలాంటి మంచి సహృదయం కలిగిన గంగులకి నిజంగా మనం కొంచెం క్లాప్స్ వేసుకుందాము. సరే, ఫస్ట్ అయితే రండి.
ఇందులో మీకు రేషన్ అది ఉంటుందమ్మా, వచ్చి చూసుకోండి. అన్న మీకు టవలు, లుంగి కడుతున్నారుగా, కడతారు కదా, ఓకే.
ఇంకా
బనియను, మా చీర. గంగులకి ఇల్లు ఎంత, 2 రూములు ఒక హాలా. మీది పేరు శాంక్షన్ అయింది అనుకోండి, నాకు ఒక్కసారి ఇన్ఫామ్ చేయండి, ఓకేనా? నేను ఎంతో కొంత నేను తప్పకుండా నేను సహాయం అయితే చేస్తాను. ఇప్పుడైతే నేను మీకు 5,000 రూపాయలు ఇస్తాను అందాకల్లా. శాంక్షన్ అయిన తర్వాత నాకు కబురు చేయండి, సరేనా? అమ్మ ఇంటికి డొనేషన్ ఫస్ట్ నా డబ్బులు కూడా కొంచెం కలపండి. గవర్నమెంట్ శాంక్షన్ చేసిన తర్వాత నేను తప్పకుండా ఎంత అనేది చెప్పలేను కానీ అట్లీస్ట్ మంచిగానే ఇస్తాను నేను, ఓకేనా? తీసుకోండి.
పట్టుకోండి ఇద్దరు.